సాదరంగా వేదికపైకి ఆహ్వానిస్తూ ఉన్నాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్ని ఇండియా పాకిస్తాన్ క్రికెట్ మ్యాచ్ని ఏ రకంగా ఫైనల్ మ్యాచ్లో చూస్తామో అంతటి రసవత్తరంగా మనం ఫాలో అయ్యి మరీ చూసాము. Sir, no less than any entertainment. Sir, stage సెంటర్కి రావాల్సిందిగా కోరుతున్నాను. ఇప్పుడు మనం మరొక డొనేషన్ని అందజేయబోతున్నాం. అపరాజిత సేవా సమితి ట్రస్ట్. ఈ ట్రస్ట్ తరపున అనాథ బాలికలకి చదువు, వారికి దిశానిర్దేశనం, వారి యొక్క మెంటర్షిప్ అందజేస్తున్నటువంటి సంస్థ. అద్భుతమైనటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్న అపరాజిత సేవా సమితి ట్రస్ట్ తరపున రాష్ట్ర సేవికా సమితి మహిళా వింగ్ తెలంగాణ ప్రాంత సెక్రటరీ రాధ గారు, అపరాజిత సేవా సమితి ట్రస్ట్ వర్కింగ్ ప్రెసిడెంట్ భాస్కర్ లక్ష్మి గారు, వారిద్దరిని వేదికపైకి రావాల్సిందిగా, అలాగే అపరాజిత సేవా సమితి నుంచి ఉన్న ఇందాక మనకి వందే మాతర గీతంతో ప్రారంభం చేసిన చిన్నారులను కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను. వీరందరూ అనాథలు లేదా కుటుంబంలో ముఖ్యమైనటువంటి పెద్దల్ని కోల్పోయినటువంటి బాలికలు. ఒక కుటుంబ పెద్దని లేదా తల్లిదండ్రుల్ని కోల్పోవడం అత్యంత బాధాకరమైన విషయం అయితే ఒక బాలికకి అది ఇంకా కష్టం. ఎందుకంటే తను తన వాళ్ళని కోల్పోవడమే కాదు, తనకి ఆధారమైనటువంటి ఒక కెరియర్ని కూడా కోల్పోతుంది. అపరాజిత సేవా సంస్థ ఇలాంటి బాలికలకి తాము వసతి కల్పించడంతో పాటు చదువుని, ఉన్నతమైనటువంటి కెరియర్ ఆప్షన్స్ ని కూడా అందజేస్తూ అద్భుతమైనటువంటి కార్యక్రమాల్ని నిర్వహిస్తుంది. వారికి ఈ రోజు కళామందిర్ ఫౌండేషన్ 1,00,000 రూపాయల్ని అందజేస్తుంది డొనేషన్ గా. శ్రీ Chintamaneni Prabhakar గారు అండ్ బోయపాటి శ్రీను గారు.
ఈరోజు 16వ యానివర్సరీకి మమ్మల్ని కూడా ఆహ్వానించినటువంటి కళామందిర్ ప్రసాద్ గారికి, ముఖ్యంగా మిత్రుడు కళ్యాణ్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి ఇంకొక మిత్రుడు బోయపాటి గారికి, రాజు గారికి, అదేవిధంగా శ్రీను గారికి, మిగిలినటువంటి మురళీమోహన్ గారు పెద్దలు మురళీమోహన్ గారికి, ఇంకా ఈ యొక్క కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఈ యొక్క కళామందిర్ తరపున మరి ఉన్నటువంటి సిఎస్ఆర్ని ఎక్కడా కూడా మిస్యూజ్ కాకుండా ఇలా ఎవరైతే పేదవారు ఉన్నారో, మధ్యతరగతి వారు ఉన్నారో వాళ్ళ యొక్క భవిష్యత్తుకు సంబంధించినటువంటి విషయాల్లో సహాయం చేయటానికి కృషి చేస్తున్నటువంటి కళామందిర్ యొక్క యాజమాన్యానికి, వారి యొక్క సిబ్బందికి, వాళ్ళ శ్రేయోభిలాషులకు, వాళ్ళకి ముఖ్యంగా అండదండగా ఉన్నటువంటి చేనేత కార్మికులకు, వాళ్ళందరికీ కూడా ఎక్కువ ప్రోత్సాహాల్ని వాళ్ళ యొక్క కుటుంబాల నుంచే ఎక్కువ అవకాశాలు కలిగే విధంగా మరి కృషి చేస్తారని భావిస్తూ, ఇంకా దినదినాభివృద్ధి చెందాలి, ఇంకా అభివృద్ధి పదంలో పయనించాలి, మనందరం కూడా గర్వపడేలాగా ఎప్పటికీ కూడా భగవంతుడు వాళ్ళకి ఆ శక్తిని, ఆ ధైర్యాన్ని ఇచ్చి ఆదుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నన్ను ఆహ్వానించినటువంటి మరి యాజమాన్యానికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
Thank you sir. Shri Boyapati గారిని మాట్లాడాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను.
అందరికీ నమస్కారం అండి. ముందుగా తెలుగు సినిమా పరిశ్రమని కొత్తగా ఏర్పడిన ఆంధ్ర తెలంగాణ గవర్నమెంట్స్ రెండు తెలుగు సినిమా పరిశ్రమకి అద్భుతంగా సహకరిస్తున్నందుకు కృతజ్ఞత తెలియజేస్తూ, అలాగే ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన రాజకీయ ప్రముఖులకి, సినీ ప్రముఖులకి, ముఖ్యంగా 10 మందికి ఉపయోగపడే ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తూ, కళామందిర్ వారికి ముఖ్యంగా సార్ ఒక బెస్ట్ ఒక బిజినెస్ మ్యాన్ బాగా ఎదిగి ఒక మంచి స్టేజ్కి వెళితే బెస్ట్ ఎంటర్ప్రెన్యూర్ అవార్డు ఇస్తారు. అలాగే ఒక మంచి సినిమా, ఒక గొప్ప సినిమా తీస్తే ఒక నేషనల్ అవార్డు, ఇంకా ఇంకా అవార్డ్స్ ఇస్తారు. అలాగే ఎదిగిన తర్వాత ఇచ్చే ఈ అవార్డులు ఎంత గొప్ప, ఎదగమని ఇస్తున్న ఈ అవార్డు కూడా అంతకన్నా చాలా గొప్పది. అలాగే కేఎల్ఎన్ ప్రసాద్ గారికి, ఈ సంస్థ నడుపుతున్న ప్రతి ఒక్కరికి ఒక మంచి ఇది తెలియజేయాల్సిన, అభినందన తెలియజేయాల్సింది ఏంటంటేనండి, ఒకళ్ళు ముందుకు వెళ్ళాలి అని సాగిస్తున్న ప్రయాణంలో వాళ్ళ భుజం తట్టి ఇంకా ముందుకు వెళ్ళేలాగా వాళ్ళు ఇస్తున్న ఈ అవార్డు ఇది ఎంతో ఇన్స్పిరేషన్. అంటే దానివల్ల ఇంకొక 10 మంది మంచివాళ్ళు తయారవడానికి అవకాశం ఉండే ఈ అవార్డుని నిజంగా మనస్ఫూర్తిగా అభినందిస్తూ, బిజినెస్కే ఈ రోజుల్లో టైం కేటాయించడానికి టైం లేని ఈ రోజుల్లో ఇలా పేదవారికి, మంచివారికి, ఇంకొక 10 మంది మంచివాళ్ళు తయారవ్వాలన్న ఒక మంచి ఒపీనియన్తో వాళ్ళకి అవార్డు ఇస్తున్నారు చూడండి. నిజంగా మిమ్మల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఈ కార్యక్రమాన్ని ఇలాగే ముందుకు తీసుకువెళ్ళాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందరికీ thank you, thank you very much. Me Boyapati Srinu.
Sir, I request you to wait. అంటే వేదిక మీద కాదు, కాసేపు కూర్చోవాల్సిందిగా కోరుతున్నాను. Thank you so much. ఎందుకంటే ఈ రోజు కార్యక్రమాల్లో చాలా అవార్డ్స్, చాలా డొనేషన్స్ మన ముందుకు రాబోతూ ఉన్నాయి. అండ్ ఇప్పటి వరకు మనం చూసినటువంటి కార్యక్రమాలు హృదయాన్ని కదిలించాయి. అయితే ఇప్పటి వరకు చేసింది కళామందిర్ ఫౌండేషన్ కార్యక్రమాల్ని మనం చూసాం. అయితే రాజకీయ నాయకుల పేరు మీద, సినిమా ఆర్టిస్టుల పేరు మీద మనం అభిమాన సంఘాలు ఉండడం చూస్తాము. ఒక అభిమాన సందోహాలు వారికి ఇష్టమైన నాయకుల వెంట, వారికి ఇష్టమైన నటుల వెంట ఉండడము, వారి కార్యకలాపాల్లో పాలు పంచుకోవడం చూస్తాం కదా. ప్రసాద్ గారి యొక్క సైన్యం ఇక్కడ ఉంది.